Audio Jungle. Audio Jungle.
భారతదేశంలో వేల సంవత్సరాలు ఈ దేశంలో మెజార్టీగా పిలువబడుతున్నటువంటి బహుజనులు, ఎస్సీ బీసీలుగా పిలువబడుతున్న ప్రజలైనా లేదు, ఇప్పుడు 80%గా ఉన్నటువంటి బహుజనులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కనీస మానవ హక్కులు లేవు. భూమి అంతా భూస్వాముల ఆధ్వర్యంలో ఉండేది. వనరులన్నీ కూడా 1% 2% ప్రజల ఆధీనంలో మాత్రమే ఉండేవి. భారత రాజ్యాంగం రాకముందు 900 సంవత్సరాల నవాబుల పాలనలో కానీ, 200 సంవత్సరాల బ్రిటిషర్స్ పాలనలో కానీ కనీసం చదువుకునే అవకాశాలు లేవు. ఏదైనా న్యాయం జరిగితే ఇప్పుడున్న వ్యవస్థలాగా పోలీస్ స్టేషన్ అని, చట్టమని, న్యాయమని ఇలాంటి పరిస్థితులు కూడా లేవు. ఆ జమీందారు, భూస్వామి ఏం చెప్తే అదే. ఆ రోజు అంత దుర్మార్గమైన పరిస్థితిని ఈ రోజు రాజ్యాంగ ప్రకారంగా ఎస్సీ ఎస్టీలుగా పిలువబడుతున్న ప్రజలే కాకుండా నేడు బీసీలుగా పిలువబడుతున్న ప్రజలు, అలాగే మహిళలు, సగభాగంగా ఉన్నటువంటి మహిళలు అత్యంత దుర్మార్గమైన పరిస్థితిని ఎదుర్కొనేటువంటి పరిస్థితులు భారతదేశంలో నెలకొని ఉండేవి. 200 సంవత్సరాల బ్రిటిష్ పాలన తర్వాత ఈ భారతదేశాన్ని రూల్ చేసుకోవడానికి మనమంతట మనమే సర్వసత్తాక సామ్యవాద గణతంత్ర ప్రజాస్వామ్య రాజ్యంగా రూపొందించుకునే భాగంలో భాగంగా భారత రాజ్యాంగం వచ్చింది. ఈ భారత రాజ్యాంగాన్ని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు బాబాసాహెబ్ అంబేద్కర్, ప్రపంచ మానవీయ హక్కుల యోధుడు, అనేక దేశాల్లో విజ్ఞప్తించినటువంటి ఒక మహాజ్ఞాని లభించడం ద్వారా ఆయన దేశంలో ఉన్నటువంటి గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రజలందరి యొక్క కష్ట నష్టాలని స్వయంగా ఆయన అనుభవించిన కారణంగా ఈ దేశంలో సగభాగంగా ఉన్నటువంటి మహిళలు పడుతున్న కష్టాలని కళ్ళతో చూసినటువంటి అనుభవపూర్ణ కారణంతో అత్యంత కాలాన్ని తీసుకొని ప్రతి దానికి ఒక బ్యారేజ్ చేసుకొని రాజ్యాంగం అతిపెద్ద భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం అతిపెద్దది, ప్రపంచంలో అతిపెద్దది. ఎందుకు అంటే ప్రతి చట్టానికి ప్రతి ఆర్టికల్కి ఆయన క్లారిఫికేషన్ ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకు ఆర్టికల్ 14 పౌరులందరూ సమానులని ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఈ దేశంలో కులము, మతము, ప్రాంతము, భాష, విభిన్న సాంప్రదాయాలు ఉన్నాయి. దాని మీద అనేక రకాల ప్రజలు ఉన్నారు కాబట్టి ఈ దేశంలో ప్రజలందరూ సమానులే అని ఆర్టికల్ 14 తీసుకురావాల్సి వచ్చింది. ఆర్టికల్ 15 కానీ, ఆర్టికల్ 16 కానీ, ఆర్టికల్ 17 కానీ ఏ ఆర్టికల్ అయినా ఆ ఆర్టికల్కి అనుబంధంగా ఎందుకు తీసుకురావాల్సి వస్తుంది అనేటువంటి కూలంకషంగా ఇవ్వడం వల్ల అంత టైము 2 సంవత్సరాల 11 నెలలు 18 రోజులు సమయాన్ని తీసుకొని ప్రతి దానికి వివరణ ఇచ్చుకొని ప్రతి దాన్ని రాజ్యాంగ పరిషత్తులో ఒప్పించేటట్లుగా చేసి నవంబర్ 26, 1949 సంవత్సరం ఆనాటి రాజ్యాంగ పరిషత్ అధ్యక్షులు డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి కమిటీకి అప్పచెప్పిన రోజు నవంబర్ 26, 1949. ఆ రోజున భారతదేశం కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు స్పష్టంగా ఈ సంవత్సరం అన్ని పాఠశాలల్లో ఆ ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్స్ నిర్వహించమంటుంది, అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించమంటుంది, ప్రతి ఏరియాలో రన్ ఫర్ కాన్స్టిట్యూషన్ అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించమని కేంద్ర ప్రభుత్వం ప్రకటన విడుదల జీవో రిలీజ్ చేసింది. ఆ రోజు దేశం అంతా రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటుంది. అయితే భారతదేశంలోనే విశాఖ నగరం అతి పీస్ఫుల్ లవింగ్ సిటీ. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పీస్ లవింగ్ పీపుల్. మనమే మొదటిసారిగా 2015లో విశాఖ బీచ్ రోడ్లో అక్కడ రన్ ఫర్ అంబేద్కర్ అనే కార్యక్రమాన్ని ఎంత ప్రాముఖ్యత కలిగినటువంటి రాజ్యాంగ దినోత్సవం సబ్మిట్ చేసినటువంటి రాజ్యాంగ దినోత్సవాన్ని తీసుకొని 2015లో నవంబర్ 26వ తారీఖున మనం విశాఖ బీచ్ రోడ్లో జరిపాం. ఇది భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవడంలో ఒక యాక్టివిటీ చేద్దామని ప్రభుత్వం ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ ప్రకటించింది. ఇది ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం ఉంది, రాజ్యాంగం గురించి ప్రజలందరికీ ప్రచారం జరగాల్సిన అవసరం ఉందని ప్రభుత్వం కూడా ఇంత గొప్ప లక్ష్యాన్ని తీసుకొని ప్రభుత్వం అన్ని శాఖలకి పంపించింది. 2015 నుంచి నేటి వరకు ఈ కార్యక్రమం, ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని, రాజ్యాంగ లక్ష్యాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లడంలో విశాఖ నగరం ప్రథమ స్థానంలో ఉంది, పనిచేసుకుంటూ వచ్చాము. ఈ సంవత్సరం 2024 పదివ రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమం ఆ రోజుకి దగ్గరగా ఉన్నటువంటి సెలవు దినమైనటువంటి 24వ తారీఖు ఆదివారం ఉదయం 6 గంటలకు ఆర్కే బీచ్ కాళీమాత టెంపుల్ దగ్గర నుంచి వైఎంసీఏ పెరియార్ విగ్రహం వరకు పదివ రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమాన్ని నిర్వహించి తలపెట్టి ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ద్వారా, ఇలా ఈ కార్యక్రమం ద్వారా ప్రజలందరికీ రాజ్యాంగం పట్ల అవగాహన కల్పించడం, రాజ్యాంగ మౌలిక సూత్రాల పట్ల అవగాహన కల్పించడం, చట్టం పట్ల అవగాహన కల్పించడం, పాలకుల యొక్క పనితీరు పట్ల అవగాహన కల్పించడం, ప్రజల్లో రాజ్యాంగ పరిరక్షణకు కావాల్సినటువంటి హక్కుల పట్ల పరిరక్షణ కల్పించే అవగాహన దిశగా ఈ రన్ను చేపట్టాము. ఇప్పుడు దేశ ప్రజలకి సామాజిక మాధ్యమం వచ్చినప్పుడు కూడా ఇంకా చట్టం మీద అవగాహన లేక, హక్కుల మీద అవగాహన లేక, వచ్చినటువంటి రాజ్యాంగం ఏం చెబుతుందనే దాని మీద అవగాహన లేక ఈ రోజు నేర ప్రవృత్తి కానీ సమాజంలో కొంచెం విభిన్నమైన పరిస్థితులు కానీ ఏర్పడడానికి కారణం ఏంటంటే న్యాయ సూత్రాల పట్ల, చట్టాల పట్ల వాళ్ళకి సరైనటువంటి అవగాహన లేకపోవడం, రాజ్యాంగం పట్ల వాళ్ళకి సరైనటువంటి పూర్తి పరిజ్ఞానం లేకపోవడం అనేది ప్రధాన కారణం. ప్రతి పౌరుడు తప్పనిసరిగా రాజ్యాంగం ఏం చెప్తుంది, అందులో ప్రాథమిక హక్కులు ఏంటి, ఆదేశిక సూత్రాలు ఏంటి, ప్రభుత్వం ఏ విధమైనటువంటి ఏ దిశా మార్గంలో పనిచేసుకుంటే వెళ్ళాలనే అవగాహన ప్రజలందరికీ తెలుసున్నాడు. ఒక మానవీయ సమాజం ఏర్పడుతుంది. రాజ్యాంగం ఒక లక్ష్యం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పారంటే, ఈ రాజ్యాంగం ద్వారా సమాజానికి ఏం చేయాలనుకుంటున్నామంటే సమాజంలో ఒక మానవీయ సమాజం ఏర్పడాలి. భారతదేశంలో ఇంతవరకు అసమాన వ్యవస్థ ఉంది. కులాల పేరు మీద, మతాల పేరు మీద, ప్రాంతాల పేరు మీద, భాషల పేరు మీద, లింగం పేరు మీద, విభిన్న సంస్కృతి సాంప్రదాయాల పేరు మీద భారతదేశం ఉంది. ఇవన్నీ కాకుండా చివరగా, మొదటగా చివరగా భారతీయుడే. వెనకాల ఉన్నటువంటి కులము, మతము, ప్రాంతము, భాష, లింగము, ఈ సంస్కృతి సాంప్రదాయం అనే భేదాలు కాకుండా మొదటగా చివరగా భారతీయుడిగా ఉండేటువంటి ఒక సోదరభావం కలిగినటువంటి సమాజం కావాలనే లక్ష్యంతోనే భారత రాజ్యాంగాన్ని రాశాము. రాజ్యాంగం ద్వారా ఇంప్లిమెంట్ అయినటువంటి చర్యల ద్వారా ఈ దేశంలో సరైనటువంటి సమానత్వ పరిణితి ఏర్పడుతుందని బాబాసాహెబ్ ఆశించారు. 1950 జనవరి 26న రాజ్యాంగం ఇంప్లిమెంట్ అయింది రాజ్యాంగ దినోత్సవం నాడు. నేటికి 75 ఏళ్ల కాలంలో, వేల సంవత్సరాల పరిణామ క్రమంలో ఈ 75 కాలంలో భారతదేశంలో సమగ్రమైనటువంటి సమూలమైనటువంటి మార్పులు రాగలిగాయి. ఇంటికే పరిమితమైనటువంటి మహిళ ఈ దేశానికి ప్రధానమంత్రి కాగలిగింది. అలాగే ఈ కనీసం కడుపు నిండా అన్నం లేనటువంటి అణగారిన వెనుకబడినటువంటి కులాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీగా పిలువబడుతున్న కులాలు ఈ రోజు రాజ్యాధికారంలోనూ పాలనలోనూ భాగస్వామ్యం అవుతున్నారు. అయితే అక్కడితో ఆగిపోవడానికి లేదు. ఈ దేశంలో నిరంతరం ఇంకా మనువాద భావజాలం బుర్రల్లో చిక్కుడిపోయి ఉండి నేటి కూడా ఇంకా అట్రాసిటీలు జరుగుతూనే ఉన్నాయి. ఆ పరిస్థితి నుంచి రక్షించేది భారత రాజ్యాంగం. కాబట్టి భారత రాజ్యాంగం పట్ల అవగాహన కల్పించే దిశగా, ప్రజలందరి మధ్య ఒక స్నేహపూర్వక మానవీయ వాతావరణం తీసుకొచ్చే దిశగా ఈ రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమాన్ని జరుపుతున్నాం. అయితే ఇందులో ప్రపంచంలోనే అతి సుందరమైనటువంటి నగరం విశాఖ నగరం, అలాగే ప్రపంచంలోనే అతి ప్రేమపూర్వకమైనటువంటి నగరం విశాఖ నగరం. ఈ నగరంలో ఉన్నటువంటి ప్రజలు శాంతి కాముకులు, పీస్ లవింగ్ పీపుల్. ఎంత విశాల ప్రకృతి ఎంత శోభాయమానాన్ని ఇస్తుందో ఈ విశాఖ నగరంలో ఉన్న ప్రజలు కూడా అంత పీస్ లవింగ్ పీపుల్. వాళ్ళు కులానికి, మతానికి, ప్రాంతానికి అతీతంగా ఈ రన్లో పాల్గొని విజయవంతం చేస్తున్నారు. అలాగే 10వ రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమాన్ని కూడా మీ అందరూ కూడా వాలంటీర్గా పాల్గొని ఈ కార్యక్రమాన్ని మనందరిది అని, ఇది కేవలం ఎస్సీలు, ఎస్టీలు, బీసీలుగా పిలువబడుతున్న ప్రజలది కాదు, ఇది రాజ్యాంగాన్ని గౌరవించుకునే ప్రజలందరిదని భావించి రేపు ఆదివారం 24 నవంబర్ ఆదివారం ఉదయం జరిగే రన్లో పాల్గొవాలని కోరుకుంటూ రవి సిధార్థ, వ్యవస్థాపకుడు భీమసేన వైజాగ్. జై భీమ్, జై భీమ్. విజయవంతం చేద్దాం 10వ రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమాన్ని. విజయవంతం చేద్దాం 10వ రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమాన్ని. జై భీమ్. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జై భీమ్, జై భీమ్, జై భీమ్.